హరి ఓం. శన్నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. కిందటి లెసన్లో మనం చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ చెప్పుకున్నాము. దానికన్నా ఇంకా most important and most advanced meditations master గారు చెప్తున్నారు. ఇది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిన ఆస్పెక్ట్ ఇది. ఎందుకంటే ఇది ఫెమిలియర్ సబ్జెక్ట్ కాదు. ఇది అంటే మనకే కాదు, అస్ట్రాలజీలో చాలా ప్రావీణ్యం సంపాదించినటువంటి వాళ్ళకి కూడా ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఈ బ్రాంచ్, ఈ విభాగం ఉంది, అది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కరస్పాండెన్సెస్ అనే చాప్టర్లో ఉంటుంది. అది చదువుకుంటూ చదువుకుంటూ ఉండాలి. అది మనకి ట్యూన్ కావడం బట్టి ఉంటుంది. నెక్స్ట్ స్టెప్కి మాస్టర్ గారు వెళ్తున్నారు. ఇది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. లెసన్ నెంబర్ 49, థర్డ్ లెవెల్లో 49 లెసన్ ఇది. ఈ న్యాస విద్యలో ఇది నాలుగో లెసన్గా మనం చెప్పుకుంటున్నాం. అంటే పర్సనాలిటీ లెవెల్లో ఉన్న వ్యక్తులు కూడా ఇదే విధంగా రాశిచక్రంలోని రాశులను అనుసరించి ధ్యానం కొనసాగించాలి. ఇక ఇండివిజువల్ లెవెల్, పర్సనాలిటీ లెవెల్ అనేవి రెండు కూడా పక్కన పెట్టేసేసి ఏ స్థాయిలో ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా రాశిచక్రంలోని రాశులను అనుసరించి ధ్యానం కొనసాగించాలి. నేను ఏదైతే మనం గత లెక్చర్లో మనం ఏదైతే చెప్పుకున్నామో ఆ విధంగా వాళ్ళు ధ్యానం కొనసాగించాలని చెప్తున్నారు. వ్యక్తిలో ఆత్మస్థాయి చైతన్యం జాగృతమైనప్పటి నుండి అదే స్థాయిలో ఉన్న తన తోటి వారితో నేరుగా సంబంధం ఏర్పరచుకుంటూ అతను బృందస్థాయి చైతన్యంలో నివసిస్తాడు. ఇది అంటే తను ఏ స్థాయిలో ఉన్న ఆత్మస్థాయి అనేటటువంటిది మనలో జాగృతి అనే సోల్ లెవెల్ అని ఇంగ్లీష్లో చెప్పుకున్నాం కదా. ఆత్మస్థాయి అనేటటువంటిది మనలో ఎవేకన్ అంటే ఆత్మస్థాయిలోకి మన ప్రయాణం సాగిన తర్వాత అదే స్థాయిలో మన బృందంలో అంటే మన గ్రూపులో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనకి మధ్య ఒక రకమైనటువంటి సంబంధం ఏర్పడుతుంది సుమా అని చెప్తున్నారు. సో ఇక్కడ ఒక పాయింట్ మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అనేక బృందాలతో మనం కలిసి తిరుగుతూ ఉంటాము. ఆధ్యాత్మిక బృందాలు కావచ్చు, లేకపోతే స్పిరిచువల్ లైఫ్, లేకపోతే యోగిక్ లైఫ్. స్పిరిచువల్ లైఫ్లోనే కూడా యోగాన్ని ప్రధానంగా చేసుకునేటువంటి వాళ్ళు ఆ బృందం కావచ్చు. ఆర్ స్పిరిచువల్ ఆస్ట్రాలజీ లాంటి సైన్సెస్ని ప్రధానంగా చేసుకున్నటువంటి వాళ్ళు కావచ్చు. ఆర్ కాకపోతే 10 మందికి తనకు తెలిసినటువంటి విద్యల ద్వారా, తనకున్నటువంటి జ్ఞానం ద్వారా, తనకున్నటువంటి వనరులు ఏదైతే ఉన్నాయో, రిసోర్సెస్ ఏదైతే అందరు ఉన్నాయో దాని ద్వారా 10 మందికి సహాయం చేద్దాం అనేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు. బృందంలో చాలా స్థాయిల్లో ఉన్నటువంటి, చాలా పరిణామ క్రమాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ప్రతి బృందంలోనే ఉంటారు కదా. సో ఏమవుతుందంటే మనం ఆత్మస్థాయిలో ఒకసారి మనం మన చైతన్యం మేల్కొన్న తర్వాత అదే స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళతో మనకి ఒక చక్కటి సాన్నిహిత్యం అనేటటువంటిది ఏర్పడుతుంది అని మనం గుర్తుపెట్టుకోవాలి. అంతవరకు వాళ్ళతో మన పరిచయాలు మాత్రమే ఉంటాయి. హలో అంటే హలో అనుకుంటుంటాం తప్పించి ఏ స్థాయికి మనం వెళ్ళామో ఆ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళతో మనకి కొత్తగా సంబంధాలు ఏర్పడతాయి సుమా చెప్తున్నారు. ఉదాహరణకి ఫ్లైట్ ఎక్కాం మనం, ఎకానమీ క్లాస్ టికెట్ ఉన్నట్లయితే ఎకానమీ క్లాస్లో ఉన్నటువంటి వాళ్ళతో మనకు పరిచయాలు ఏర్పడితే వాళ్ళతో పాటు మనం కూడా కూర్చుంటాం. బిజినెస్ క్లాస్ టికెట్ తీసుకుని ఎక్కామనుకోండి, ఒకవేళ బిజినెస్ క్లాస్లో ఉన్నటువంటి వాళ్ళతోనే పరిచయాలు ఏర్పడతాయి. బిజినెస్ క్లాస్లో ఉన్నటువంటి వాడు ఎకానమీ క్లాస్లోకి, ఎకానమీ క్లాస్లో ఉన్నటువంటి బిజినెస్ క్లాస్లోకి వచ్చి కూర్చోడానికి అవకాశం లేదు కదా. నెక్స్ట్ లేదు ఫస్ట్ క్లాస్లో ఉన్నాడు అనుకోండి, ఫస్ట్ క్లాస్ టికెట్ తీసుకున్నటువంటి వాడు ఫస్ట్ క్లాస్లో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి. ఇక్కడ ఇంకొక దీన్నే తిప్పి కూడా మనం చెప్పుకోవచ్చు. ఫస్ట్ క్లాస్లో ఉన్నటువంటి వాడు బిజినెస్ క్లాస్లో ఉన్నటువంటి వాడు ఎకానమీ క్లాస్కి వచ్చి కావలిస్తే కూర్చోవచ్చు, అక్కడ వాళ్ళు అబ్జెక్షన్ పెట్టరు. కానీ ఎకానమీ క్లాస్లో ఉన్నటువంటి వాడు బిజినెస్ క్లాస్లోకో ఫస్ట్ క్లాస్లో వెళ్ళి కూర్చుంటామంటే ఎయిర్లైన్ వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే మోర్ అడ్వాన్స్డ్ క్లాస్ కాబట్టి, అది మోర్ ప్రివిలేజ్డ్ క్లాస్ కాబట్టి. ఇది ఫైనాన్స్ సైడ్ మీరు పక్కన పెడితే ఉన్నతమైన ఆత్మస్థాయిలో ఉన్నటువంటి వాడు కిందకి దిగొచ్చి ఆ కిందన ఉన్నటువంటి వాళ్ళతో సాన్నిహిత్యాన్ని ఏర్పాటు చేసుకుని వాళ్ళని కూడా సాధనలో ముందుకు తీసుకెళ్లేటటువంటి కార్యక్రమాలు వాళ్ళు చేయగలరు. కానీ దిగువ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు పై స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళని అందుకోవడం అనేటటువంటిది ఎప్పుడు సాధ్యం అవుతుంది? అది వీళ్ళు కూడా ఆ స్థాయి వరకు వెళ్ళడానికి కావాల్సినటువంటి సాధన చేసుకున్నప్పుడు మాత్రమే సాధ్యం అవుతుంది. ఇది మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు ఎప్పుడైతే ఏ స్థాయిలో మనం ఉంటే ఆ స్థాయిలో ఉన్న మనుషులతో మన సంబంధాలు ఏర్పడతాయి సుమా అని ఇక్కడ చెప్తున్నా. బృందం అంటే గ్రూప్ అని. అతను బృంద స్థాయి చైతన్యంలో నివసిస్తాడు. ఏమవుతుంది అట్లాంటి గ్రూప్స్తో కలిసినప్పుడు, అట్లాంటి గ్రూప్లో ఉన్న వ్యక్తులతో కలిసినప్పుడు ఏమవుతుందంటే ఇండివిజువల్ అండ్ పర్సనాలిటీ లెవెల్స్ అంటే వ్యక్తిగత స్థాయిలో నుంచి గ్రూప్ లెవెల్ తాలూకు స్థాయి అంటే బృంద స్థాయిలోకి, బృంద చైతన్యంలోకి అతను ప్రవేశిస్తాడు సుమా అని మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు.
సో మనకు అర్థం కావాల్సింది అంటే ఇండివిజువల్ లెవెల్లో నుంచి, పర్సనాలిటీ లెవెల్లో నుంచి మనం సోల్ లెవెల్లోకి వెళ్ళడానికి ముందు ఒక ఉన్నతమైనటువంటి ఒక గ్రూప్ కాన్షియస్నెస్ అంటాం ఇంగ్లీష్లో, చక్కగా మంచి వర్డ్ అది. ఇండివిజువల్ కాన్షియస్లో నుంచి గ్రూప్ కాన్షియస్లోకి వెళ్ళాలి. గ్రూప్ కాన్షియస్లోకి వెళ్ళాలంటే మనం గ్రూపులతోనే కలిసి పనిచేయాలి. గ్రూపులతో కలిసి ఎందుకు పనిచేయాలన్నట్లయితే గ్రూపుల్లో ఒక బృందంలో ఎంతమంది వ్యక్తులు ఉన్నా, ఎన్ని స్థాయిలో ఉన్న వ్యక్తులున్నా వాళ్ళు కామన్గా కామన్ గుడ్ అంటాం మనం. అంటే 10 మందికి పనికొచ్చేటటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని వాళ్ళందరూ కలిసి చేస్తున్నప్పుడు ఏమవుతున్నట్లయితే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి వాటిని పక్కన పెట్టి అందరూ కూడా కామన్ మైండ్తో ఆలోచించి కామన్ గోల్ ఏర్పాటు చేసుకుని అది 10 మందికి ఉపయోగపడేటటువంటిది ఏర్పాటు చేసుకున్నప్పుడు ఏమవుతాయంటే మనకి తెలియకుండా మనలో ఉండేటటువంటి రాగద్వేషాలు కానీ, కామక్రోధాలు కానీ, కరడుగట్టినటువంటి వ్యక్తిత్వమైనటువంటి నేను అనే భావన కానీ కరుగుతుంది. ఎందుకంటే ఇంతమంది కలిసి 10 మంది కోసం చేస్తున్నాం అంటే ఒక 10 మంది కలిసి 100 మంది కోసం చేస్తున్నారు, 100 మంది కలిసి 1000 10,000 మంది కోసం చేస్తున్నప్పుడు ఓన్ పాయింట్ ఆఫ్ వ్యూ అనేది ఇక్కడ డ్రాప్ అవుతుంది. అది సాధనలో చాలా గొప్ప మెట్టు. దాని గురించే గ్రూప్ వర్క్ అనేటటువంటిది మహాత్ములు ఏర్పాటు చేశారు. ఇది మనం గుర్తు చేసుకోవాలి. ఆ స్థాయిలో అతను కేవలం తన లగ్నస్థిత రాశి మీద మాత్రమే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని కేంద్రీకరిస్తూ దాని మీద ప్రావీణ్యం పొందాలి. ఒకసారి గ్రూప్ లెవెల్లో నుంచి వచ్చిన తర్వాత టువర్డ్స్ సోల్ లెవెల్ ఆత్మస్థాయిలోకి వెళ్ళేటటువంటి జర్నీలో మనం ఉన్నప్పుడు చెప్తున్నారు మాస్టర్ గారు, కేవలం తన లగ్నస్థిత రాశి మీద మాత్రమే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని కేంద్రీకరిస్తూ దాని మీద ప్రావీణ్యం సాధించాలి. లగ్నం మీద మాత్రమే కేంద్రీకరించాల్సి అని చెప్తున్నారు. లగ్నం తులాలగ్నం అయింది, సో తులారాశి మీద కేంద్రీకరించాల్సి అని చెప్తున్నారు. ఇది మొట్టమొదటి ఇండివిజువల్ లెవెల్లో ఉన్నప్పుడు లగ్నము మిగతా భావాలన్నీ కూడా బాగా పనిచేస్తాయి. దాని మీద మాత్రమే ప్రిడిక్షన్స్ మనం ఇస్తాము. పర్సనాలిటీ లెవెల్కి వచ్చిన తర్వాత రాసులు ప్రధానంగా పనిచేస్తూ ఉంటాయి. ఆ రాసులు ప్రధానంగా పనిచేస్తున్నప్పుడు మేషం అనేటటువంటి మన లగ్నం ఏదైనప్పుడు కూడా మేషం అనేటటువంటిది మొదటి భావంగా లగ్నంగా పనిచేస్తూ ఉంటుంది. అది ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, లేకపోతే ముందు ముందు చెప్పుకోబోతాము, నాకు గుర్తులేదు. మూడవ స్థాయికి వచ్చేటప్పటికి ఏం చెప్తారు మాస్టర్ గారు, మళ్ళా లగ్నం ప్రధానంగా పనిచేస్తుంది. లగ్నం అంటే లగ్నం ఉండేటటువంటి రాశి ప్రధానంగా పనిచేస్తుంది సుమా అని చెప్తారు. సో ఇక్కడ ఈ సోల్ లెవెల్కి వచ్చేటప్పటికి లగ్నం ఏ రాశి అయి ఉంటుందో దాని మీద ప్రధానంగా దృష్టి కేంద్రీకరించాలి సుమా అని చెప్తున్నారు.
ఆ లగ్నం ఏ రాశి అయిందో మళ్ళీ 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 మామూలే, ఆ లగ్నం ఏ రాశి అయిందో ఆ రాశి తాలూకు లక్షణాలన్నీ చదువుకుని ఆ రాశిలో ఉన్నటువంటి పాజిటివ్ క్వాలిటీస్, మంచి గుణాలు ఏవైతే ఆ రాశికి ఉంటాయో, ఆ రాశికంటూ ప్రత్యేకమైన లక్షణాలు ఏముంటాయి, ప్రతి రాశికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి. ఏ లక్షణాలు అయితే ఉంటాయో వాటి మీద దృష్టి పెట్టాలి. ఆ రాశికి సంబంధించినటువంటి నెగిటివ్ క్వాలిటీస్ ఏమైనా ఉన్నట్లయితే వాటిని మన జీవితంలో నుంచి, మన మనస్సులో నుంచి, మన అభిరుచుల్లో నుంచి, మన అలవాట్లలో నుంచి వాటిని మనం పరిహరించుకోవాలి. అంటే క్రమంగా వాటి నుంచి మనం బయటకు వచ్చేస్తూ ఉండాలి. వాటిని మనం ధ్యానం చేయకూడదు. అవి మనం లిస్ట్ అవుట్ చేసుకుని ఇలాంటి ఆహార నియమాలు, ఇలాంటి ఆహార నియమాలు మనం పాటించాలి, ఈ ఆహారం తీసుకోకూడదు, ఇలాంటి వ్యక్తులతో, ఇలాంటి పరిసరాలతో నాకు సరైనటువంటి ఒక ర్యాపో ఏర్పాటు కాదు. పరిసరాలు అయితే మనం అవాయిడ్ చేయొచ్చు, కానీ మనుషులు అయితే మనం ఫిజికల్గా అవాయిడ్ చేయడానికి ఎప్పుడు ప్రయత్నం చేయకూడదు. మానసికంగా కూడా ఎంతవరకు అయితే వాళ్ళతో ఉండాలో అంతవరకు ఉండడం తప్పిస్తే వాళ్ళతో రకమైనటువంటి ఇంటిమేసీ డెవలప్ చేసేటటువంటిది, ఐడెంటిఫై అయిపోవడం వాళ్ళతో, అలాంటిది వాళ్ళతో క్యారీ అయిపోవడం లాంటి పనులు మనం చేయకూడదు. ఆహార నియమాలు పాటించాలి, విహారంలో నియమాలు పాటించాలి. వృత్తి వ్యాపారాల్లో కూడా కొంతమందికి అవి లాభసాటి వ్యాపారాలు అయినప్పటికీ కూడా అట్లాంటి వ్యాపారాలు చేసినప్పుడు ఖచ్చితంగా మనస్సు వేరే మార్గం పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని వ్యాపారాలు లాంటివి ఖచ్చితంగా ఈ స్టేజ్లో మనం చెయ్యము. అసలు మనం చేయడానికి ఇష్టం కలగదు. 100 కోట్లు కాదు కదా, 200 కోట్లు వచ్చినా 500 కోట్లు వచ్చినా ఏవైనా సరే ఆ వ్యాపారంలోకి వాళ్ళు వెళ్ళరు. అట్లా కొన్ని చోట్లకి వాళ్ళు వెళ్ళరు, కొన్ని పనులు వాళ్ళు చేయరు. అది ఈ స్థాయిలో మాత్రమే సాధ్యం అవుతుంది. అంత ఈజీగా సాధ్యం అవుతుంది, అంత ఈజీగా సాధ్యం కాదు. ఎందుకంటే కర్మ బంధాలతోనే మన జీవితం వస్తుంది కాబట్టి, కర్మానుభవం గురించే ఈ జన్మ మనకి ఇవ్వబడింది కాబట్టి మనం ఈ క్లాసుల్లో చెప్పుకుంటున్నంత ఈజీగా ఏమేమి సాధ్యం కావు. అవి మనం సాధ్యం చేసుకోవాలి. అంటే మన ప్రయారిటీస్ని జీవితంలో మనం మార్చుకోవాలి, మన ఇష్టాయిష్టాలు మనం మార్చుకోవాలి, కొన్నిటిని మనం సాక్రిఫైస్ చేయాలి, కొన్ని చోట్ల మనం కాంప్రమైజ్ కావాలి, కొన్ని చోట్ల మన మనస్సుని మనం ఒప్పించాలి. మన మనస్సు ఎలాగో మనల్ని ఒప్పించలేదు, మన మనసు ఎప్పుడు మనల్ని ఒప్పిస్తూ ఉంటుంది కాదు, మనం మన మనసును ఒప్పించేటటువంటి కార్యక్రమాలు చేసుకోవాలి. ఈ స్టేజ్లో లగ్నం మీద మనం కాన్సన్ట్రేట్ ఫోకస్ చేయాలి.
ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని కేంద్రీకరిస్తూ దాని మీద ప్రావీణ్యం పొందాలి. అప్పుడు అతడు తన శరీర భాగాలను లగ్నం నుండి వ్యతిరేక క్రమంలో గుర్తించాలి. ఉదాహరణకి లగ్నం శిరస్సు, 12వ భాగం ముఖము ఈ క్రమంలో గుర్తించాలి. ఈ దశలో సాధకుడు తన మూడవ దీక్షను పొందుతాడు. అతను తన సహసాధకుల అందరి హృదయాల్లో ఒకటిగా నివసిస్తాడు. ఇక్కడి నుంచి process, spiritual astrology process next లెవెల్కి మాస్టర్ గారు తీసుకెళ్తున్నారు. నెక్స్ట్ లెవెల్కి మాస్టర్ గారు ఏం తీసుకెళ్తున్నారు స్పిరిచువల్ ఆస్ట్రాలజీ ప్రాసెస్లో? మొట్టమొదట జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మళ్ళీ నేను ఒకసారి రివైండ్ చేస్తున్నాను. మేషంతో ధ్యానం, జోడియాక్ మెడిటేషన్లో మేషంతో ధ్యానం మొదలెట్టాం. మేషం ఇక్కడ భ్రూమధ్యం దగ్గర, వృషభం ఇక్కడ, మిథునం వోకల్ కార్డ్స్ దగ్గర ఇక్కడ, కర్కాటకం ఇక్కడ, ఇలా మొదలుపెట్టాం. ఇది first level, first set. Second సెట్లో ఏం చేసాం మనం? మన లగ్నం ఏదైతే ఉంటుందో అది ఇక్కడ మేషం స్థానంలో మన లగ్నం తాలూకు రాశిని ఇక్కడ ధ్యానం చేస్తున్నాం. తర్వాత మరి రెండవ భావాన్ని, సెకండ్ హౌస్ని వృషభ రాశి స్థానంలో ధ్యానం చేస్తున్నాము. అటు వృషభ రాశి తాలూకు రాశి ధ్యానం కాకుండా మీ రెండవ భావం ఏవైతే అయిందో ఆ రాశిని ఇక్కడ ధ్యానం చేస్తాం మనం. అది ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం కదా. మొట్టమొదటి ఫస్ట్ హౌస్ లగ్నము కన్యా అయితే కన్యా రాశి ఇక్కడ ధ్యానం చేస్తాం. రెండవ రాశి తులా కాబట్టి తులారాశిని ఇక్కడ తులారాశి తాలూకు సింబల్ ఇక్కడ ధ్యానం చేస్తాం. సెకండ్ స్టెప్ మనం చెప్పుకున్నాం. థర్డ్ స్టెప్లో మనం ఏం చెప్పుకున్నాము? ఆ భావాల్లో ఏ గ్రహాలు ఉంటాయో ఆ గ్రహాలు ఆ భావాల్లో, ఉదాహరణకి కన్యలో కన్యారాశి లగ్నము ఇక్కడ ఇది లగ్నం ఇది అనుకున్నాం కదా. అక్కడ బుధుడు ఉన్నాడు. బుధుడు తాలూకు పాజిటివ్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ పాజిటివ్ క్వాలిటీస్ కన్నా ముందు బుధుడి తాలూకు సింబల్ని ఇక్కడ ధ్యానం చేసి ఆ బుధుడి తాలూకు పాజిటివ్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఒకసారి మనం మననం చేసుకుంటాం, మనసుతోనే మననం చేసుకుంటాం, మనం గుర్తుపెట్టుకుంటాం, క్వాలిటీస్ గుర్తుపెట్టుకుంటూ ఉంటాం. అట్లాగే రెండవ భావం తాలూకు అక్కడైనా గ్రహం ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు, వదిలేస్తాం మనం. ఎక్కడైతే ఏ ఏ భావాల్లో గ్రహాలు ఉంటాయో వాటిని మాత్రమే మనం పైనుంచి పాదాల వరకు చేసుకుంటూ వెళ్తాం. ఇది ఆ స్టెప్ మనం చెప్పుకున్నాము. నెక్స్ట్ స్టెప్ మాస్టర్ గారు మనకి ఏం చెప్తున్నారు అన్నట్లయితే, ఏ ఏ ఏ లెవెల్లో, పర్సనాలిటీ లెవెల్లో నుంచి స్పిరిచువల్ లెవెల్లోకి వెళ్ళేటటువంటి వాళ్ళు నెక్స్ట్ స్టెప్ మాస్టర్ ఏం చెప్తున్నారంటే రివర్స్ చెప్తున్నారు. రివర్స్ అంటే అర్థం ఏంటంటే, లగ్నం ఇక్కడ ధ్యానం చేశాం కదా, మళ్ళీ మనం ఏం చేయాలి? లగ్నం మనం కన్యా అనుకున్నాం మనం.
అంటే మనం ప్రస్తుతం కన్యారాశిలో ఉన్నాం కాబట్టి కన్యా లగ్నంగా మనం అనుకుంటున్నాం, రెండు మనకు కలిసి వస్తాయన్న దృష్టితో. కన్యారాశి చేసినప్పుడు ఫస్ట్ హౌస్ లగ్నం కదా, నెక్స్ట్ ఏం చేయాలి మనం? సెకండ్ హౌస్ రావాలి కిందకి, మనం థర్డ్ హౌస్, ఫోర్త్ హౌస్ అలా వెళ్ళాలి. ఈ లెసన్లో మాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే ఫస్ట్ హౌస్ ఇక్కడ చేసినప్పుడు రివర్స్ ఆర్డర్లో వెళ్ళమంటున్నారు. రివర్స్ ఆర్డర్లో వెళ్ళడం అంటే అర్థం ఏంటి? ఫస్ట్ హౌస్ అంటే కన్యా లగ్నంగా అనుకున్నప్పుడు సెకండ్ హౌస్ మనకి 12th house వెనక్కి వెళ్ళాలి. అంటే కన్యకి వెనక రాశి ఏముంది? కన్యకి వెనక సింహరాశి ఉంది. ఆ సింహరాశిని ఇక్కడ ధ్యానం చేయాలి. రెండవ భావం దగ్గర సింహరాశిని ధ్యానం చేయాలి. నెక్స్ట్ వెనక్కి వెళ్తే ఏమో వస్తుంది మన కర్కాటకం వస్తుంది. కర్కాటకాన్ని మూడవ రాశి కదా అది. కర్కాటకానికి వెళ్తే రివర్స్ ఆర్డర్లో వెళ్తున్నాం కదా, ఆ కర్కాటకాన్ని ఇక్కడ వోకల్ కార్డ్స్ దగ్గర ధ్యానం చేయాలి. నెక్స్ట్ ఫోర్త్ హౌస్ కర్కాటకానికి వెనక ఏముంది? మిథునం ఉంది. అది నాలుగవ భావం, నాలుగవ రాశి, నాలుగవ భావం ఉంది. ఇక్కడ మనం మిథున రాశిని ధ్యానం చేయాలి. ఇట్లా ధ్యానం చేయాల్సిమా అని చెప్తున్నారు. ఇది కన్ఫ్యూజ్ అవ్వకుండా చాలా సింపుల్ ఇది. ఆ ప్రాసెస్ అర్థమైతే, సిస్టమ్ అర్థమైతే మీకు ఈజీగా అర్థమవుతుంది. అట్లా ధ్యానం చేస్తూ అక్కడున్న గ్రహాలని, ఆ రాశుల్లో ఏ గ్రహాలు అయితే ఉంటాయో ఆ గ్రహాలను అక్కడ ధ్యానం చేయాలి. ఈ రివర్స్ ఆర్డర్ దేనికి? హ్యాపీగా క్లాక్ వైజ్ వెళ్తున్నట్టు అన్న తీసుకు రివర్స్ ఆర్డర్ ఎందుకు అన్నట్లయితే ఈక్వినాక్సెస్ రివర్స్ ఆర్డర్లోనే జర్నీ చేస్తూ ఉంటాయి. విశ్వద్బిందువు అనుకున్నది అది రివర్స్ ఆర్డర్లో జర్నీ చేస్తూ ఉంటుంది కాబట్టి కాకుండా the most important point ఏంటి అన్నట్లయితే సృష్టి అంతా కూడా ఆ మూలం ఆది నుంచి సృష్టి అంతా దిగి వచ్చి భౌతికత్వంలోకి వచ్చిన తర్వాత ఎందుకన్నా కిందకి వెళ్ళడానికి ఏం లేదు. భౌతికత్వం కంటే కిందకి ఎక్కడికి వెళ్తాం మనం? వెళ్ళడానికి లేదు. మళ్ళీ ఏమవుతుంది? వచ్చిన మార్గం అంతా మళ్ళీ రివర్స్ అయిపోయి ఏమవుతుంది? ఆకాశంలోంచి వాయువు పుట్టింది, వాయువులోంచి అగ్ని పుట్టింది, అగ్నిలో నుంచి జలం పుట్టింది, జలంలోంచి పృథ్వీ పుట్టింది. చెప్పు, అలా పైనుంచి కిందకి వచ్చింది కదా. మళ్ళీ పృథ్వీతత్వంలో నుంచి జలతత్వంలోకి, జలతత్వంలో నుంచి అగ్నితత్వంలోకి, అగ్నితత్వంలో నుంచి వాయుతత్వంలోకి, వాయువులో నుంచి ఆకాశంలోకి, ఆకాశంలో నుంచి అట్లా పైకి అది ఆర్డర్ ఉంటుంది. అట్లాగా ఆరోహణము అవతరణము అని ఉంటుంది కదా మనకి. అవరోహణం ఆరోహణం అంటాం కదా మనం. అంటే పైనుంచి కిందకి దిగి రావటం, కింద నుంచి పైకి వెళ్ళటం. మనం పైనుంచి కిందకి వచ్చేస్తున్నాం, మనం కింద వస్తాం. మనం ఇప్పుడు కింద నుంచి బయటికి వెళ్తున్నాం అనమాట. అది రివర్స్ ఆర్డర్ అంటే. ఈ రివర్స్ ఆర్డర్ ఇక్కడ ఎక్కడ మొదలైంది మనకి? రివర్స్ ఆర్డర్ ఇప్పుడు ఎక్కడ మొదలైంది? ఇక్కడి నుంచి మొదలు. మనకి మన లైఫ్లో రివర్స్ ఆర్డర్ ఎక్కడి నుంచి మొదలవుతుంది మనకి? పైనుంచి మూలాధార దాకా వచ్చిన తర్వాత మూలాధార నుంచి వెనక్కి వెళ్తుంది కదా.
ఇక్కడ రివర్స్ ఆర్డర్ ఎలా ఎక్కడి నుంచి మొదలవుతుంది తెలుసా? మూలాధార దాని నుంచి మొదలవడం కాకుండా ఇక్కడ భూమధ్యం దగ్గర నుంచి మొదలవుతుంది రివర్స్ ఆర్డర్. మొదలై పైనుంచి కింద వరకు ఆ రివర్స్ ఆర్డర్లోనే మనం వస్తాం. మనం ఏదైనా ఏమవుతున్నామో ఎక్కడి నుంచి మనం బయలుదేరామో మళ్ళీ అక్కడికి వెనక్కి మనం వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం సాధనలో. ఇది క్రియాయోగంలో ఉండేటటువంటి కొన్ని చిన్న మెడిటేషన్ టెక్నిక్స్లో కూడా రివర్స్ ఆర్డర్ సంబంధించినటువంటి ఒక ప్రాసెస్ ఉంటుంది. అట్లా చాలా చోట్ల ఉంటాయి. ఇది ఇదే కాన్సెప్ట్తో ఉండవు కానీ వేరే డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్తో ఉంటాయి. ఆ డీటెయిల్స్లోకి మనం ఎక్కువ వెళ్ళొద్దు. ఇంతవరకు మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా ప్రాక్టీస్ని స్టార్ట్ చేయండి. నేను పర్సనల్గా మీకు ఇస్తున్నటువంటి ఒక అడ్వైజ్ ఏంటన్నట్లయితే, ఈ మొత్తం ప్రాసెస్లో ఏ ప్రాసెస్ ఈ ప్రాసెస్ చాలా గొప్పగా ఉంది అని మీరు అనుకోవద్దండి. ఈ మొత్తం ప్రాసెస్లో ఏ ప్రాసెస్ ఒక్కొక్క ప్రాసెస్ని మీరు కొన్ని నెలలు ప్రాక్టీస్ చేయాలి. ఇవాళ ఒక ప్రాసెస్ చేసి రేపు ఇంకొకటి చేసి ఎల్లుండి ఇంకొకటి చేసి చేస్తే కన్ఫ్యూజ్ అయిపోతారు. మీకు దేంతో మీకు ట్యూనింగ్ బాగుందో అనేటటువంటిది మనకు తెలియదు. మనం ఏ స్టేజ్లో ఉన్నామో మనకు తెలియదు కదా. మనం అనుకుంటాం నేను పర్సనాలిటీ లెవెల్ దాటిపోయాను, నేను ఇండివిజువాలిటీ లెవెల్ దాటిపోయాను, లేదా నేను ఆత్మస్థాయిలోకి నేను వచ్చేసాను, ఇలా ఇవన్నీ కూడా మనకి మనం మార్కులు వేసుకుంటున్నట్టు అది కుదరదు. సో మనం ఏ స్థాయిలో ఉన్నామో మనకే తెలియదు. నేను చెప్పాలన్నట్లయితే ఈ మెడిటేషన్స్ చేసుకునేటప్పుడు ఏ మెడిటేషన్ మీకు కంఫర్టబుల్గా హాయిగా ఉంది, బాగా ట్యూన్ అవుతుంది, మీరు కొంచెం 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 సాధనలో ముందుకు వెళ్తున్నారు, ముందుకు వెళ్తుంటే అటు తెలుస్తుంది మనకి విషయాలు మరికొంత లోతుల్లోకి అర్థం చేసుకోవడానికి మనం వీలైనప్పుడు, విషయాలు మనకు మరింత బాగా మనకు అర్థమవుతున్నప్పుడు, జీవితంలో మనం ఇంకొంచెం హాయిగా హ్యాపీగా ముందుకు వెళ్ళగలుగుతున్నప్పుడు, మనసు ఎక్కువ స్ట్రెస్ స్ట్రెయిన్ తీసుకోకుండా ఇన్సిడెంట్ లైఫ్లో ఉండేటువంటి సంఘటనలు కానీ వాటిని కానీ ఈజీగా హ్యాండిల్ చేయగలిగినటువంటి కెపాసిటీ మైండ్ పెంచుకున్నప్పుడు, ముఖ్యంగా ప్రధానంగా మన జీవితంలో మనం దేన్ని కోరుకుంటున్నాము అనేటటువంటిది మనకు ఆ చేంజ్ మనలో తెలుస్తుంది కదా. ఇవన్నీ మనకి ఇండికేషన్స్. సో ఈ చెప్పిన ఈ మెడిటేషన్ ప్రాసెస్లో చాలా ప్రాసెస్లు మనకి ఇంకా ముందు కూడా చెప్పుకుంటాం మనం. ఏ ప్రాసెస్ మీ కంఫర్టబుల్గా ఉందో అదే మీ మెడిటేషన్, మీరు గుర్తుపెట్టుకోండి. రివర్స్ ఆర్డర్లో చేసుకోమని చెప్పారు కదా అన్నంత మాత్రాన రివర్స్ ఆర్డర్లో మీకు కంఫర్టబుల్గా ఉండాలనే రూల్ ఏమీ లేదు. ఆరు మనకు మనమే ఒక స్థాయిని ఏర్పాటు చేసుకుని నేను ఈ స్థాయిలో ఉన్నాను కదా అని ఆ మెడిటేషన్ చేసుకోవడం మొదలెట్టినా కూడా అది మనకి ట్యూన్ కాకపోవచ్చు. సో ఇది నేను మీకు ఒక అంటే నా అనుభవంతో నేను మీకు చెప్తున్నాను. ఈ చాలా ఈ కరస్పాండెన్స్ అనే చాప్టర్లో మన మాస్టర్ చాలా చెప్తారు. అందులో ఏ ప్రాసెస్ మీకు కంఫర్టబుల్ ఉందో అది మాత్రమే మీరు చేసుకోండి. వచ్చే లెసన్లో మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.